మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు. ఈరోజు నరసింహకొండలో ఉపవాస ప్రార్థన కూడిక జరిగింది. రాత్రికాలం సువార్త పరిచర్య ఉంది. ప్రస్తుతానికి కొండ ఎలా ఉందో ఒకసారి కొండ మీదకి వెళ్ళి చిన్న ప్రార్థన చేద్దాం ఈ ఊరి కోసమని మన ఫిలదెల్ఫియా హోలీ టీం అంతా బయలుదేరాం. ఆ కొండ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాము. మన సహోదరులందరూ వచ్చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. బయలుదేరదాం ఇంకా. ఓకే, స్టార్ట్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా ప్రభువా, మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వెళ్తూ మా తోడు తోడు ఉండి సహాయం చేయండి. మీ క్షేమం ఇచ్చి ఏ బలహీనత లేకుండా సహాయం దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. లార్డ్, మనం ఈరోజు నరసింహకొండ ఎక్కటానికి ఇటు బయలుదేరుతున్నాం. అగో ఎబినేజరు, జాన్వేసిలు నువ్వే తీసుకోవాలి. జాన్వేసిలే ఎబినేజర్ మన జాన్ వెతుషిలే నువ్వే కేర్ చేయాలి. స్తోత్రం. ఏంటి ఇట్టే స్ట్రైటా రా?
పైకి పోయి మన పోవాలి అడవులో.
అడవులో పోవాలా?
చక్కగా బాగాలేరు.
చక్కగా పోలేం కదా అడవులేం.
గుడి పైన పడ గుడి పైన పడతా ఉంటది.
ఆహా.
ఒకరు ఎత్తుకు పోవాలి, పైకి లోగా పోవాల. ఇట్టెక్కలే, ఇట్టెక్కకూడదు.
ఎబినేజర్ అసలు క్యాండిటా? ఎబినేజరు రా, నువ్వే దారి చూపించే నాయకుడివి. క్రైస్తవాడు ఇక్కడ మేము పరిచర్య చేస్తున్నాం, మీ అందరూ తెలుసు. ఇక్కడంతా చాలా పేదవాళ్ళే. పేరు చూడు ఎట్లా నడుస్తుంది.
జాను నువ్వు మేలుగా ఉన్నావు జాను.
వాడు
జాను చూసి కొంచెం జ్ఞానోదయం తెచ్చుకోవాలి.
వాడు సేవకుడు కదా, వాడికి బలం ఉంటుంది. అయిగోనండి ఫ్యాన్లు, అయిగో అయిగోండి, అయ్యి అయ్యి ఫ్యాన్. అడుగులు జారసిద్ధమాయనే.
నిద్రపోయేవాడు నిద్రపో నీకు ఎందుకు సాయి లాగొచ్చావు? నేను ప్రార్థన పోతున్నాను.
కొండ థామస్ మౌంట్ చూడాలంటరా.
చాలా రోజుల నుంచి ఎక్కాలి ఎక్కాలన్నారు కదా.
ఏమ్మా అమ్మా
సాయి బయట కావాలంటే సాయి బయట కావాలి.
కాయలా
ఇగో బల్చికాయలు, ఆంటీ వాళ్ళ కాయలు.
ఆంటీ వాళ్ళ కాయలు చూడొచ్చు దగ్గరికి. అయిగోండి సాయి కొంచెం కోయవా, తింటారా మన వాళ్ళు? ప్రైజ్
కలేకాయ చెట్టు ఇది.
ఇదేనా కలేకాయ చెట్టు?
ఇదే. ఇది ఇంకా పె- పెద్దగా ఉంటుంది సార్. ఇది కింద కింద చిన్నది చెట్టుది.
స్మెల్ ఎట్లా వస్తుందో చూద్దాం. మామూలుగానే ఉంది, ఏం వాసన రావట్లేదు.
ఆ, కాయలు బాగుంటాయి సార్, టేస్ట్గా పుల్లంగాను తీగ బాగుంటాయి కాయలు.
ఓకే, ఉంటే కొయ్యి మన వేవర్స్కి చూపిద్దాం. ఏ ఏ రాజు, ఏ రాజు రాండి ఇంకా. అయిగోండి ఫ్యాన్లు చూసారా దగ్గరగా, ఇంతకుముందు ఎక్కడో ఉండేది. అయిగానే అయిగా దగ్గరికి వచ్చా. అద్దండి మన వెళ్ళంటి సంఘం అక్కడ ఉంది కదా ఒక కొండ, ఇదిగో ఎదురుగా కనిపిస్తుంది కదా. ఎస్ అది. ఏ అటు పడతావు వద్దమ్మట పిచ్చోళ్ళు ఉంటారు, నా మాట విను. బొంతకాయలు ఎమినాజరు ఏం చెట్టు ఇవి?
సార్
నువ్వు వచ్చి మా పుల్లు పట్టుకుంటా.
This is our medicinal plant I think.
ఇది నాంజల బిళ్ళ లాంటిది కాకపోతే దీనికి ముళ్ళు ఉండవు సార్.
ఇదండి బొంత, ఇదిగోండి.
దీనికి ముళ్ళు ఎక్కువ ఉండదు, దానికి ముళ్ళు ఉంటుంది.
దీనికి అసలు ముళ్ళే లేదు. ఇది పట్టుకొని
అంటే నాంజల బిళ్ళ అంటారు కదా, దాంట్లో రెండో రకం ఇది.
Okay, this one of the type of the medicinal plant which is grow in desert area.
దేనికి ఇది కొండల
Janu అదిగో అక్కోలే అట్టు వస్తా దా.
పచ్చికాయలు రా నాయన, పండితే
ఏ మిల్కే
చెందాలి నా తండ్రి. ఇదిగో పలానా రోజు పలానా వ్యక్తులు వచ్చినప్పుడు, దేవుని బిడ్డలు వచ్చినప్పుడు ఈ గ్రామానికి ఒక వెలుగు వచ్చిందని ప్రభు ప్రతి ఒక్కరునైనా హృదయంలోనైనా నిన్ను తండ్రి స్తుతించడానికి కొనియాడుతూ ప్రభు ఆ బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయా ప్రతి కుటుంబాన్ని, అయా ప్రతి గృహను మీరు జ్ఞాపకం చేసుకోమని ఆశీర్వదించండి, జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం నాయన.
దేవాది ఆశీర్వదించండి. దేవా మీకు స్తోత్రం,
ప్రతి విధమైన ఆటంకము దూరపరచమని ప్రార్థిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో తండ్రి ప్రభు మీరు తోడేయండి అయ్యా. వీధులు రాజువే ప్రభు నాయనా, వీధుల వెలుపలో ప్రభు మీ సువార్త ప్రకటిస్తున్నప్పుడు నాయన సౌండ్ సిస్టమ్ ద్వారా ప్రభు ఎవరు గాను డిస్టర్బ్ లేకుండా ప్రభు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం.
దేవా నాయన.